హాయ్ హలో నమస్తే అండి, welcome back to second video. So ఈ రోజు వీడియోలో కూడా మంచి కలెక్షను. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ టస్సర్ అండి. టస్సర్ ఇలా కాంతా not work అయితే వస్తుంది. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది. పళ్ళులో కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది ఫ్రెష్ అండి, తిప్పు. ఇది ఫ్రెష్ స్టాక్, సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ చిన్న ప్రింట్తో బ్లౌజ్ వచ్చి చేతులకి ఇలా వస్తుందండి. మీరు చక్కగా సమ్మర్లో కూడా హ్యాపీగా మెయింటెనెన్స్ లేకుండా కట్టుకోవచ్చు అనుకుంటే ఈ శారీ ఖచ్చితంగా తీసుకోవచ్చు. మనం అమ్మింది ఆల్రెడీ వెయ్యి రూపాయలు, వెయ్యి పదకొండు వందలు అలా అమ్మాము. ఇవాళ అయితే dead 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 offer price వేసుకోరా, మీకు యూజ్ అవుతుంది, మీకు ఆఫర్ అనేది యూజ్ అవుతుంది. రీసెలర్స్ ఎవరైనా ఉన్నారా తీసుకోండి ఈ రేట్లో చక్కగా. మీరైనా త్రిబుల్ నైన్ అలా సేల్ చేసుకోవచ్చు. వండర్ఫుల్ పీస్ అండి. చూడండి శారీ అంతా కాంతా వర్క్ వస్తుంది. వెరీ లైట్ వెయిట్, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా. సో శారీ మొత్తం ఇలా కాంతా వర్క్ అయితే వస్తుంది. సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. Six double nine free shipping, six double nine free shipping అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా శారీ అండి. ఇలాగ బోర్డర్ వస్తుంది, సెల్ఫ్ అంతా కూడా జకాట్ వీవింగ్ అయితే వస్తుంది. పళ్ళు ఇది కూడా ఫ్రెష్ పీసేను. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Six double nine free shipping అయితే వస్తుంది. ఫ్రెష్ పీసులు అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ ఫ్రెష్లే. ట్యాబీ ట్యాబీ శారీ ఇది. క్లాత్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇది లిలాక్ షేడు. ఇది వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా కాంతా వర్క్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కాంతా వర్క్ స్టైలే. పళ్ళు పోచంపల్లి స్టైలు, బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వచ్చేసింది. బాగుంది కదా శారీ. ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడు యాభై free shipping. Fancy variety Banaras item, Banaras pure కాదు, ఇమిటేషన్ క్వాలిటీ. బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రెష్. అండ్ ఇది కూడా అంతే, నిన్న చూపించాను మీకు కతాన్ బెనారస్ శారీ, యాష్ కలర్ కాంబినేషన్, ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుంది. బ్యూటిఫుల్ లైట్ వెయిట్ పీసు. నిన్న ఆల్రెడీ పెట్టానండి నేను ఇది. Seven double nine free shipping. Next ఇది కూడా కతాన్లో బ్లాక్ శారీ, సింగిల్ పీసే వచ్చిందండి ఇది కూడా. Six double nine free shipping. తర్వాత బేలా, ఇది బేలాలో ఫ్రెష్ పీస్ అండి. త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది మిక్స్ కాదు, ఫ్రెష్ పీసు. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ప్రైస్ త్రిబుల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా కతాన్ బెనారస్, బ్లూకి పింక్ షేడు ఇలా వస్తుందండి డిజైన్ అనేది. ఓకేనా. పళ్ళు డార్క్ ఉంది, blouse magenta colour, magenta pink అనమాట. కలర్ కూడా రాయల్ బ్లూ లాగా వస్తుంది కలర్, మంచి dark colour. Seven double nine free shipping అండి. అన్ని కతాన్ బెనారస్ sarees. నెక్స్ట్ ఇది కూడా అంతే, పోచంపల్లి స్టైల్, పై మునియా బోర్డరు, సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. పైతనీ స్టైల్ బోర్డర్ అండి, సూపర్గా ఉంది శారీ. బ్లౌజ్ చిన్న బుటాతో బ్లౌజ్ వచ్చింది. మొత్తం రెడ్ కలర్ శారీ.
తర్వాత ఇది వచ్చి వీర్ బ్రాసో. ఇందులో మిస్ప్రింట్ అని ఉందా చూడమ్మా. యాక్చువల్లీ మిస్ప్రింట్లోదే, ఏం లేదు, బాగానే ఉంది శారీ అయితే. ఆ, ఏం లేదు. బ్లౌజ్ మీకు బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ పడుతుందిలేండి. ఇది వచ్చేపటికి బ్లౌజు వీర్ బ్రాండ్ బ్రాసో అండి. ఇది కూడా అంతేనండి, five double nine free shipping, five double nine free shipping. Next ఇది కూడా బ్రాసోనే. బ్లౌజ్ ఉందా? యా, బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ ఇది సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల యాభై. తర్వాత ఇది వచ్చేపటికి డోలా శారీ, వైన్ కలరు. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వేసుకోరు ఒకసారి. థర్టీన్ డబల్ నైన్ అండి. డోలాలో క్రేపు బాగా లైట్ వెయిట్గా వచ్చింది. మొత్తం కలంకారీ బొమ్మలు అండి. బొమ్మలు చూడండి, ఇలాగా రంకాట్ రాజస్థానీ స్టైల్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా పష్మీనా వీవింగ్స్ మనకు కనిపిస్తాయి. డోలా రంకాట్లో సేమ్ డిజైన్స్ అయితే కనిపిస్తాయి. థర్టీన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ మష్రూ గాజీ, బ్యూటిఫుల్ పీసు. మష్రూ గాజీ వస్తుంది మెటీరియల్. శారీ మొత్తం ఇదే కలర్ వస్తుందండి. రెండు వేల ఆరు వందలండి. బ్లౌజ్ ఇట్లా why- wine వస్తుంది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. రెండు వేల ఆరు వందలు free shipping. Two thousand six hundred పడుతుంది ప్రైస్. కలర్ చూడండి, రెగ్యులర్గా మనం పోస్ట్ చేస్తూనే ఉన్నాం. ఇవి గాజీ సాటిన్లోనే సాఫ్ట్గా ఉంటుంది. సెల్ఫ్ అంతా వీవింగ్ వస్తుందండి దీనికి. ఇలాగా సెల్ఫ్ అంతా వీవింగ్, జరీ బుట్ట కాంబినేషన్ సూపర్గా ఉంది. రెండు వేల ఆరు వందలకే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ క్రేప్ రంకాట్ శారీ అండి, సూపర్గా ఉంది. మంచి పేస్టల్ బ్లూ, టేల్ బ్లూ అంటారు కదా, టేల్ కలరు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. బోర్డర్ కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్ చూడండి. బ్లౌజ్ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ శారీ అంతా మనకి ఈ విధంగా కట్టు చెంగులో కూడా స్టార్టింగ్ నుంచి కూడా జరీ అనేది స్టార్ట్ అయిపోతుంది. And saree also very very light weight అండి. వెరీ లైట్ వెయిట్, సూపర్గా వచ్చింది శారీ మాత్రం. క్రేప్లో రంకాట్ అండి. క్రేప్లో రంకాటు, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. క్రేప్లో రంకాట్ వస్తుంది డిజైన్. మూడు వేల రెండు వందలు అండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది price. Quality very light weight వస్తుంది. Peach, teal blue, pastel colours, పిస్తా గ్రీన్ ఇవన్నీ ఉన్నాయి మధ్యలో మీకు. భలే ఉందండి శారీ మాత్రం. లైట్ వెయిట్గా సూపర్గా వచ్చింది. బోర్డర్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా బ్లౌజ్ కాంబినేషన్ అదిరిపోయింది. మూడు వేల రెండు వందలు అవైలబుల్గా ఉంది. మన దగ్గర మాత్రమే ఈ రేటు. మీరు బయట షోరూంలో ఈ పీస్ కొనాలి అంటే కనుక డెఫినెట్గా eight eight to nine thousand range. ఎందుకంటే చూడండి, వెరీ లైట్ వెయిట్, క్రేప్లో రంకాట్ అనమాట. ముప్పై రెండు వందలు. నెక్స్ట్ ఇవి ఆర్గంజాలు, కోర ఆర్గంజాస్ మళ్ళీ కొన్ని వచ్చినాయి. రె- రెండు వేల మూడు వందలు అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది వేసుకోరు ఒక్కసారి. బాందిని డిజైన్ చూపిస్తాను మీకు. వెరీ వెరీ లైట్ వెయిట్ చూడండి, శారీ ఎంత బాగుందో. రెండు వేల మూడు వందలు. సేమ్ ఇందులోనే ఇది కూడా రెడ్, ఇలాగా బర్డ్స్ వస్తాయి, ట్విన్ బర్డ్స్. ఇది సిల్వర్ జరీ కాంబినేషను. వేసుకోరా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా మంచి రెడ్ శారీ సూపర్గా ఉందండి. Very light weight piece.
చూడండి శారీ ఎంత బాగుంది, ఇలా బర్డ్స్ వచ్చి క్లాత్ ఫైన్ ఉంటుంది. ఆల్రెడీ మనం అమ్ముతున్నాము రెండు వేల మూడు వందలు. నెక్స్ట్ కతాన్ బెనారస్, కతాన్ పైతానీలు ఇమిటేషన్ క్వాలిటీ. ఇది బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది, ఇమిటేషన్ వస్తుంది. క్వాలిటీ వచ్చేటప్పటికి ఇమిటేషన్ వస్తుంది. ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి Paithani border, eight double nine free shipping. Next ఇక్కడ నుంచి మీకు సిల్క్ sarees అయితే ఉన్నాయండి. ఇవి ఆఫర్లో ఇస్తున్నాను. సింథటిక్ లేజర్ క్లాత్ వస్తుంది. మనం షాప్లో ఆరు వందల యాభై అమ్ముతాము. మీకు షిప్పింగ్ ఇంక్లూడ్తో ఏడు వందలు కానీ ఏడు వందల ముప్పై కానీ అమ్మాలి లెక్క అయితే కనుక. సో నేను ఇవన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను మీకు. ఆషిమా బ్రాండ్, ఇదిగోండి ఆషిమా బ్రాండు. That ఇవి ఫ్రెష్ పీసులు అండి, ఫ్రెష్ పీసులు ఇవి మనకి సెట్ వైజ్గా వస్తాయి కలర్స్. ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయో లేవో తెలియదు. ఏ శారీ అయినా తీసుకోండి, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి నేను ఉగాది, నిజంగా చెప్పాలంటే ఉగాది పండగ కానుకలాగా ఇస్తున్నానండి. ఇంత ఆఫర్ ప్రైస్లో టూ హండ్రెడ్ లెస్లో తీసి టూ హండ్రెడ్ తగ్గించి ఇస్తున్నానండి. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సిల్క్ sarees అన్నీ కూడా సింథటిక్ లేజర్ క్లాత్, బాగుంటుంది క్లాత్. బ్లౌజ్ ఇది, అన్నీ ఫ్రెష్ పీసులు మీకు. ఈ డిజైన్లో కూడా ఇది ఒక్క కలరే వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred free shipping మీకోసం మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూడండి, డిజైన్లో మనకి సెట్ వైజ్ వస్తాయి కలర్స్. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, daily wear, office wear and washing machine use చేసుకోవచ్చు. కొంచెం మనకి ఫారెన్ కస్టమర్లు ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి office wear, washing machine purpose use చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనం ఈ చిన్న పైపింగ్ బోర్డర్ కట్ చేసుకుంటే కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి లాంగ్ ఫ్రాక్స్కి వాటికి. సేమ్ ఒకటే డిజైను, మీ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్లో వస్తుంది మీకు బ్లౌజ్. పిస్తా గ్రీన్ అండి, చాలా తీసే వైన్ ఇది, పిస్తా గ్రీన్ ఇది, సేమ్ అంతేనండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, తీసే అర్థమవుతుందిలే తీసే. ఇది ఆనియన్ కలరు బ్లౌజ్, చాలమ్మ తీసే, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఇది చాక్లెట్ కలర్ అండి. నెక్స్ట్ ఇది blue, powder blue colour. Yeah five hundred ఏ శారీ అయినా తీసుకోండి, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ ఇది కూడా అంతే, ఫ్లవర్ డిజైను, బ్లౌజ్ డార్క్ వస్తుంది. ఇది కూడా అంతే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ శారీ కలర్లో డార్క్ వస్తుందండి. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇది ఇదండి, దీని ఎగ్జాక్ట్ కలర్ ఇది. తర్వాత ఇది ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా మనకి mulberry jute, mulberry jute silk super piece అండి. త్రిబుల్ నైన్ పడుతుంది, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి స్మాల్ చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ విధంగా. బ్యూటిఫుల్ ఉంది కదా బ్లౌజ్, సూపర్గా ఉంది. నెక్స్ట్ నా- మనకి టస్సర్ ఇది. టస్సర్లో డిజిటల్ ప్రింట్ శారీ ఏడు వందల యాభై రూపాయలు రోజు పెడుతున్నాం కదా. సో ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. కలర్ బాగుంది, చాలా బాగుంది. డార్క్ కలర్ కాంబినేషను, సింగిలే ఉంది. ఇది కూడా ఒకటే పీస్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Stay tuned, keep watching. Offer sarees కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. షాప్కి రావాలి అనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయండి. లేదు మీకు ఆన్లైన్లో కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. ఓకేనా? మీకు ఎలా కావాలంటే అలా కాంటాక్ట్ అయ్యి sarees బై చేసుకోవచ్చు. Thank you.